అమ్మా ఎక్కడున్నావు అమ్మా, త్వరగా రా.
అరవకే, వస్తున్నాను.
ఏంటి హడావుడి?
ముహూర్తం దాటిపోతుంది.
టెన్షన్ పెడుతున్నా నన్ను.
ఎంతసేపు రెడీ అవడానికి?
రేయ్, ఇంట్లో వాళ్ళందరూ రెడీ అయ్యారు, ఎక్కడికి వెళ్తున్నారు?
పెళ్లి చూపులకి వెళ్తున్నాం. టామీ,
ప్రేమ కోసం యుద్ధాలు త్యాగాలు చేసిన దేశంలో పుట్టి నువ్వేం చేశావు?
నేనేం చేశాను?
ఒక అమ్మాయిని ప్రేమించి ఇంకొక అమ్మాయితో పెళ్లి చూపులు రెడీ అయిపోతున్నావుగా.
పెళ్లి చూపులకి నేను రెడీ అవటమా? ఇంపాసిబుల్, నేను వెళ్ళను.
నువ్వు కత్తెల్లుడు, నువ్వు ఇదే మాట మీద ఉండు. నిన్ను ఎవడు ఎలా తీసుకెళ్తాడో నేను చూస్తాను.
రే కార్తీక్, పద వెళ్దాం.
నేను రాను, వాడు అస్సలు రాడు.
నువ్వు రాకపోయినా పర్లేదు, వాడొస్తే చాలు.
నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నానని చెప్పాను కదా అక్క, అయినా వినిపించుకోవేంటి? నేను అక్కడికి రావట్లేదు.
ఒకసారి ఆ అమ్మాయిని చూసి ఆ మాట చెప్పరా.
నేను చూశాను కదా, నాకు నచ్చలేదు.
మావయ్య, నచ్చాల్సింది నీకు కాదు, వాడికి.
ఈ డెసిషన్ కూడా నాది కాదు, వాడిది. ఏమల్లుడు?
రే కార్తీక్, అన్నట్టు నువ్వు అసలు ఆ అమ్మాయిని చూడలేదు కదా, ఒకసారి తన ఫోటో చూసి అప్పుడు చెప్పరా నచ్చలేదని.
ఫోటో చూసంటే పులిహోర అయిపోతాయి. ఇలాగే నేను చూపిస్తాను, నేను చూపిస్తానే.
చూడు మావయ్య ఎంత బాగుందో. వీడికేమో చెప్తుంటే అర్థం కావట్లేదు.
ఈ అమ్మాయి అంటే అల్లుడు
యావరేజ్ గుంది.
ఇదిగో నువ్వు చూపించింది ఈ అమ్మాయి కదా.
యావరేజ్ ఏంట్రా, సూపర్ గా ఉంది, మా అందరికి బాగా నచ్చింది.
వీళ్ళందరికీ ఎలా నచ్చింది అల్లుడు?
చెప్పాను కదా అక్క యావరేజ్ గుందని.
నువ్వు ఎన్నిసార్లు అడిగినా నేను ఎన్నిసార్లు చూపించాను అదే రిపీట్ అవుద్ది.
సరే, నేనెళ్ళి నాన్నని పంపిస్తా.
నువ్వు ఎవరిని పంపినా నా డిసిషన్ మాత్రం ఇదే.
వీడు మారడు.
అల్లుడు నువ్వు సూపర్ అల్లుడు, నువ్వు అదే మాట మీద ఉండు. కావాలంటే బావతో నేను మాడతాను, నువ్వు టెన్షన్ పడకు.
కార్తీక్ రెడీ అయ్యావా?
అవుతున్నా నాన్న.
అల్లుడు ఇలా వెళ్ళిపోయింది, నా ప్లాన్ బిస్కెట్ అయిపోయింది.
చూడు, అబ్బాయి నీకు నచ్చితే చెప్పడానికి ఇబ్బంది పడకు. నేను చూసి నవ్వుతాను, నువ్వు నన్ను చూసి నవ్వే, సరేనా?
ఓ వదినా, సరే సరే సరే. రే కొంచెం నవ్వుతూ ఉండు.
పిల్లలు మీరు బయటికి వెళ్ళి ఆడుకోండి.
రే అమ్మాయి వచ్చింది చూడరా.
నచ్చలేదు.
ఒకసారి అమ్మాయిని చూసి ఆ మాట చెప్పరా.
నచ్చలేదని చెప్పాను కదా. అక్క, నేను లవ్ చేసింది ఈ అమ్మాయినే.
అయితే ఆ అమ్మాయి మనకి నచ్చలేదని చెప్పేద్దామా?
ఊరుకో అక్క.
అమ్మయ్య, వీడికి నా డౌట్ రాలేదు.
మామయ్య ఇంట్లో చూపించిన ఫోటో ఈ అమ్మాయిదేనా?
వచ్చేసింది. అంటే ఫోటోలో రకంగా ఉంటారు, బయట రకంగా ఉంటారు. ఈ అమ్మాయిది ఫోటో జనిక్ ఫేస్ అనుకుంటా.
చెప్తాను నీ సంగతి.
అబ్బాయిని చూడు.
హాయ్.
అబ్బాయికి లంచ్ చూపించు.
హాయ్.
ఏమనుకుంటున్నావు నీ గురించి? కొంచెం కూడా సిగ్గులేదా నీకు?
నేనెందుకు సిగ్గుపడాలి?
ఏం తెలియనట్టు మాట్లాడకు. ప్రేమ దోమ అని తొక్కలో కబుర్లు చెప్పి అసలు ఎందుకు వచ్చావు పెళ్లి చూపులకి?
అది నువ్వు ఇక్కడ ఉంటావని నాకు తెలీదు. ఏదో ఫార్మల్ గా వచ్చి చూసి నో అని చెప్పి వెళ్ళిపోదాం అనుకున్నాను.
కనిపించిన అమ్మాయి తోటలా తిరుగుతూ ఇలా పెళ్లి చూపులకి వచ్చావంటే ఏంటి దాని అర్థం?
ఏ యాక్చువల్ గా అది
నీకు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఎంత మందితో అయిందో నాకు తెలియదు అనుకున్నావా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎవరి వరకు అందుకు నా చుట్టే లవ్ లవ్ అని తిరిగి ఇప్పుడు పెళ్లి చూపులకి వచ్చావంటే నీ క్యారెక్టర్ ఏంటి?
అక్కడ ఏం జరుగుతుందో చూడాలి.
అక్కడేమో లవ్ పేరుతో టైం పాస్ చేయడానికి నా చుట్టూ తిరిగావు, ఇప్పుడేమో పెళ్లి చూపులు అనగానే టక్ చేసుకుని సెంట్ కొట్టుకుని వచ్చేసావు.
అమ్మయ్యా, రాత్రికి భోజనం వద్దు.
మీరు ఓకే అంటే ఇప్పుడే మంచి ముహూర్తం ఉంది, తాంబూలాలు మార్చుకోవచ్చు.
మాకు ఓకే.
ఏంటి అలా అనేసావు?
మనకు ఓకే కదా నాన్న.
తమ్ముడు మాట అడగాలి కదా.
నాన్న, తమ్ముడి లైఫ్ విషయం నేను ఎంత జాగ్రత్తగా ఉంటాను. వాడికి నచ్చిందని నాకు చెప్పే వెళ్ళాడు. వాడికి ఓకే, మీకు ఓకే కదా?
వాడికి ఓకే అంటే I'm the most happiest person.
Uncle, మాకు ఓకే. మీ డెసిషన్ ఏంటి?
చాలా సంతోషం అమ్మా. ఒక్కసారి అమ్మాయిని అడిగి
నేను నందుని కనుక్కుని వస్తాను.
ఒక్క నిమిషం అత్తయ్య, నేను కనుక్కుని వస్తాను, మీరు కూర్చోండి.
సరే.
పెళ్లి కాకుండానే నీ వెధవేషాలు వేస్తే పెళ్ళయ్యాక కరెక్ట్ గా ఉంటావని గ్యారంటీ ఏంటి?
Will you just shut up? ఏంటి తెగ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు? చూడ్డానికి ఏదో క్యూట్ గా కూల్ గా ఉన్నావు అనుకున్నాను, కానీ ఇంత లూజ్ అనుకోలా.
నన్ను లూజ్ అంటావా?
ఆల్రెడీ అనేసానుగా.
అసలు నీలోంటోణ్ణి. నీకు అర్థం కాదా? నువ్వు నాకు నచ్చలేదు.
అహే, నువ్వు కూడా నాకేం నచ్చలేదు.
నందు అబ్బాయి నచ్చాడని చెప్పింది.
నువ్వు నా హస్బెండ్ అయితే శోభన గదిలో పాలలో విషం కలిపేస్తా.
నువ్వు నా పెళ్ళం అయితే ఆ పాలు తాగి చేస్తా.
అయితే నువ్వు వెళ్ళి ఈ సంబంధం ఇష్టం లేదని చెప్పేసాయి.
నేనెందుకు చెప్పాలి, నువ్వు చెప్పు.
మా డాడీ ఫీల్ అవుతారు.
బొంగేం కాదు, నాకు డాడీ ఉన్నారు, ఆయన ఫీల్ అవుతారు.
No problem. ఇయ్యో, మీరేం టెన్షన్ పడకండి. మీ ఫాదర్స్ నేను చెప్తాను.
అది కాదు మామయ్య.
అది కాదేంట్రా, అమ్మాయికి నువ్వు నచ్చలేదు, నీకు అమ్మాయి నచ్చలేదు. నేను నీకు హెల్ప్ చేస్తాను.
లేదు, నేను చెప్పేది
ఆగు. ఏమ్మా, ఇది నచ్చదు నీకు?
నచ్చలేదు.
అదిగో, నీకు నచ్చలేదు, నీకు నచ్చలేదు, నాకు నచ్చలేదు. ఈ విషయం ఎవరికి నచ్చలేకుండా చేస్తాను.
మామయ్య.
నువ్వు పద చెప్తా, నువ్వు పద. ఇక్కడే ఉంటే కమిట్ చేస్తాడు.
నందు, నందు మామయ్య, నందు. ఒరే పండుగ, ఏం అర్థం చేసుకోకుండా
కంట్రోల్. నో, హెల్ప్ చేయాల్సిందే.
రేయ్, ఒక్క క్షణంకి టైం ఫ్రీజ్ అయినట్లు అనిపించిందిరా. ఆ రోజు తనకు ప్రపోజ్ చేసిన మూమెంట్ నా మైండ్లో మళ్ళీ మళ్ళీ రివైండ్ అవుతూనే ఉంది. అన్నిటికన్నా పెద్ద ట్విస్ట్ మా నానేరా. వెళ్ళి వెళ్ళి నందుతోనే ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాడు. అదిరా మిరకల్ అంటే.
ఏంటి, ఎంగేజ్మెంట్ అయిందా?
హ్మ్, నేను అనుకోలేదు, కానీ డాడీ సడన్గా ఓకే అనేశారు. ఆయన డెసిషన్స్ అన్నీ కరెక్ట్గానే ఉంటాయి.
మా నాన్న డిసిషన్స్ మీద ఎప్పుడు డౌట్ ఉండేదిరా, కానీ హీస్ the ultimate.
మంచి ఫ్యామిలీ, కానీ వీడొక్కడే తేడాగాడు.
తన స్వీట్ అండ్ సార్ కాంబినేషన్ రా.
వీడి విషయంలో నేను ఒక క్లారిటీకి రాలేకపోతున్నా.
ఫుల్ క్లారిటీ ఉంది మామ, she mine. ఇంకా నన్ను ఎలా లవ్ చేయకుండా ఉంటుందో చూద్దాం.
ఎలాగైనా ఈ పెళ్లి జరగకుండా ఆగిపోతే బావుండు.
ఏదేమైనా నందుని మాత్రం లైఫ్లో మిస్ అవదలుచుకోలేదురా.
బావా, మేము కూడా పార్టీ మిస్ అవ్వదలుచుకోలేదురా. పార్టీ
అవునరా, పార్టీరా.
సర్లే.
<laughs> అదిరా కార్తిక్ గడంటే.